ఈరోజు దేవుని సన్నిధిలోకి రమ్మని వేడుకుంటున్నానండి. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఆయన సన్నిధిలోకి వచ్చి మొరపెడితే ఆయన ఏం చేస్తాడంట? జవాబిస్తాడు. ఈ సేవకుడు చూస్తాము, ఎలీషా ప్రవక్త ఏం చెప్తున్నాడు?
నా వలన నీకేమీ కావలెను?
నా వలన నీకు ఏమి కావాలనో.
నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పమనెను.
ఆగండి, ఈరోజు దేవుడు కూడా ఇదే మాట మిమ్మల్ని అడుగుతున్నాడండి. దేవుని దగ్గరకు వస్తున్న మీరు ఏంటి దేవుని దగ్గర నుంచి పొందుకుందామని ఆశపడుతున్నారు? దేవుని దగ్గరకు వస్తున్న మీరు ఏంటి దేవుడు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నారు? Do you know what you want? ఈరోజు చాలామంది దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు, దేవుడిని అడిగేటప్పుడు there is no clarity. ఒక క్లారిటీ ఉండదు, అంత వేగ్. దేవా నాకు అది చెయ్యి, నాకు ఇది చెయ్యి, ఏది చెయ్యి. కొంతమంది మాటలు చూడండి, అది ఇది అంటే ఏది? Be specific, be specific in what you ask. దేవుని సన్నిధికి వచ్చే మనము మన అడగాలి ఏంటంటే, దేవా నాకు ఈ విషయంలో సహాయం కావాలి, నాకు ఈ పని జరిగించాలి, నాకు ఈ విషయంలో నీ శక్తిని దయచేయి, ఇది నీ ఆత్మ ద్వారా నడిపించు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నా వలన what you get, what you want, do you have clarity? ఇక్కడ చూడండి, రెండు విషయాలు ఈ ప్రవక్త అడుగుతున్నాడు. ఒకటి ఏంటంటే నా దగ్గర నుంచి నీకేం కావాలి, రెండోది ఏమడుగుతున్నాడు తెలుసా? నీ దగ్గర ఏముంది. ఈ రెండు మన జీవితంలో గ్రహించుకోవాలండి. దేవుని దగ్గర నుంచి మనం ఏ ఎదురు చూస్తున్నాం, అదే సమయంలో మన దగ్గర ఏముంది? మంచి దేవుడు, న్యాయమైన దేవుడు మనల్ని పరీక్షించేటప్పుడు మన దగ్గర ఉన్న అన్నీ తెస్తాడేమో కానీ ఏదో ఒకటి ఉంచుతాడండి. చివరికి మనకు ఊపిరన్న ఉంచుతాడు. అది యోబు జీవితంలో చూస్తాం. కానీ ఆయన పరీక్షలో అనుమతించేటప్పుడు అనేక రెట్ల దీవెన, అనేక రెట్ల ప్రతిఫలం, అనేక రెట్ల ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడండి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ దగ్గర ఏముంది? మీ దగ్గర ఏముంది? పోయిన వాటి గురించి మనం ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటాం, పోయిన వాటి గురించి ఎంతకుండా మాట్లాడుతూనే ఉంటాం. అయ్యో నాకు అది పోయింది, నాకు ఇది పోయింది, అది పోయింది, ఇది పోయింది, ఆ లాస్ట్, ఈ లాస్ట్, ఆ లాస్, ఈ లాస్ అని మాట్లాడతాం. కానీ what is left? Do you know what is left? మీ జీవితంలో ఏంటి మిగిలింది? మీ ఇంట్లో ఏంటి మిగిలింది? మీ మీ కుటుంబంలో ఏంటి మిగిలింది? ఏంటి మీ దగ్గర ఉన్నది? మొదటగా అది పరీక్షించుకోవాలండి. ఎందుకంటే దేవుడు అడుగుతున్నాడు, మీ దగ్గర ఏముందో దాన్ని పరీక్షించుకోండి. మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి నేను చేసేది చెప్తాను. ఈరోజు మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి దేవుడు చేసేది చెప్తాడండి. దేవుని దగ్గరకు వస్తున్న మనం మన దగ్గర ఉన్నది ఏంటో తెలుసుకుని దేవుడు మనకి ఏం చేయాలో అదే సమయంలో మన దగ్గర ఏముందో దేవునికి తెలియజేయాలి. ఇక్కడ ఈ ప్రవక్త అడిగిన వెంటనే మనం చూస్తాము, అందుకామె
అందుకామె, నీ దాసురాలైన నా ఇంటిలో
నీ దాసురాలైన నా ఇంట్లో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదు.
నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరేమీ లేదనెను.
ఈరోజు మీరు చెప్పండి, మీ ఇంట్లో ఏంటి ఉంది? మీ జీవితంలో ఏంటి మిగిలింది? ఇదొక్కటి తప్ప నా దగ్గర ఏది లేదయ్యా చెప్పగలిగిన అవకాశం ఉందా?
చాలామంది దుఃఖకరమైన విషయం ఏంటంటే వారి దగ్గర లేక కాదండి, చాలా ఉంటాయి కానీ ఉన్నాయి తెలుసుకోరు, ఉన్నాయి ఎక్స్ప్లోర్ చేయరు, ఉన్నాయి గ్రహించుకోరు, ఉన్న వాటి విలువ తెలియదు. దేవుడు అంటాడు, నువ్వు ఉన్నాయి తెలుసుకోలేకపోతే how can I give you more? ఈరోజు మన ఏమి దేవుడు మనకిచ్చాడో అది అర్థం, అది మనం గ్రహించుకోవాలండి. ఎందుకంటే మనం అర్థం చేసుకోవాలి, మన దేవుడు మన దగ్గర ఏదైతే మిగులుతుందో, ఏదైతే ఉందో అది చాలు. అది వాడుకుని దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడండి. ఈరోజు మీ దగ్గర బుడ్లో నూనె, పిండి, ఒక బిత్తడి పిండి ఉండొచ్చేమో, లేకపోతే ఒక ఐదు రొట్లు రెండు చిన్న చేపలు ఉండొచ్చేమో, లేకపోతే ఈ విధవరాల దగ్గర ఉన్న రీతిగా కొంచెం నూనె ఉండొచ్చేమో. It doesn't matter what you have, but you have to know what you got. మీ దగ్గర ఏముందనేది ముఖ్యం కాదు, కానీ మీ దగ్గర ఏమి కలిగి ఉన్నారో మీరు తెలుసుకోవాలండి. ఈరోజు మీ మీ దృష్టిలో అది చిన్నగా కనబడచ్చు, అల్పంగా కనబడచ్చు, ఇది ఇదంతా అవసరమా అన్నట్టు ఆలోచించవచ్చు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాలి, మీ మీ ముందు ఏది లేకపోతే ఒక దవడ ఎముక కనబడచ్చేమో. మనం చూస్తాం, దేవుడు సంసోనికి ఒక దవడ ఎముకతో వెయ్యి మందిని చంపగలిగిన శక్తినిచ్చాడు, అవకాశాన్ని ఇచ్చాడు. Our God can do extraordinary things with what you have left. మీ జీవితంలో ఇంకా మిలవబడింది, మిగిలింది అనే దాన్ని బట్టి దేవుడు ఘనమైన కార్యాలు జరిగిస్తాడండి. ఈరోజు మీరు మీరు అనొచ్చేమో, నా పెద్దది పోయింది, నాకు ఇంత పోయింది, నాకు ఇంత ఇన్వెస్ట్మెంట్. It doesn't matter. మీ దగ్గర ఏం మిగిలింది చాలు. మీరు పోగొట్టిన వాటికైనా అత్యధికంగా దేవుడు ఆశీర్వదించగలగడండి. అనేక సార్లు అద్భుతాలు, ఆశ్చర్యాలు ఎప్పుడైతే మనుష్యుడు ఇది పనికి రాదు అని అంటాడో దాన్ని బట్టి దేవుడు జరిగించినట్లుగా బైబిల్ మనం చూస్తాం. దేవుడు చేసే అనేకమైన కార్యములు అల్పమైన వాటితో దేవుడు ఘనమైన కార్యాలు చేస్తాం చూస్తాం. గుడ్డివాడికి దృష్టిని అవ్వాల్సినప్పుడు ఉమ్ము మట్టి ఏమైనా విలువ? ఒక కొంచెం మట్టి నేలలో చేస్తే ఏమైనా విలువ? కానీ ఆ మట్టితో కంటిని దృష్టి ఏమైనా అవ్వగలరా? అది దేవుడు చేసే కార్యాలు. మనం అనుకుంటాం ఏదో గొప్పది ఉంటే దేవుడు దాన్ని ఆశీర్వదిస్తాడు, ఏదో గొప్పది ఉంటే దేవుడు దాని ద్వారా జరిగిస్తాడు. అది మానవ కార్యం, మానవ క్రియ, మానవ శక్తి అయిపోతుందండి. మానవుడు చేయగలిగిన దేవుడు ఎప్పుడు చేయలేడండి. కానీ మానవుడు ఏదైతే త్రోసివేస్తాడో, మానవుడు ఏదైతే ఇది దీని ద్వారా కుదరదు, ఈ వ్యక్తి ద్వారా కుదరదు, ఇది చేత కాదు. అందుకని మనం చూస్తాం, తుణీకరించబడిన రాయి మూలరాయిగా మారుతాం. ఏదైతే ఇది పనికి రాదు అన్న రాయి దేవుడు అంటాడు, అది నేను మూలరాయిగా చేస్తా. ఈరోజు మీ దగ్గర ఉన్నది అల్పమవనే, తక్కువ అవనే, ఇంక ఇదే అవనే, దేవుడు ఏదైతే మీ జీవితంలో ఉంచాడో దాన్ని పెట్టుకుని ఆయన దగ్గర రండి. ఆయన అదే వాడుకుని మిమ్మల్ని ఆశీర్వదిస్తాడండి. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మన జీవితంలో హీజ్ not expecting లోకరీతిగా లోక సంబంధమైన మాటలను ఎదురు చూడలే. ఈరోజు చాలామంది దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు లోకపు సంబంధమైన మాటలు. ఎప్పుడు మన దేవుడు మొదటగా మన ఆత్మ గురించి పట్టించుకుంటున్నాడు అండి. ఎందుకంటే చివరికి ఈ ఆత్మ విలువైనది. ఈ ఆత్మ ఈ లోకాన్ని విడిచి ఆయన చేరాలి, ఆయన దగ్గర చేరాలి అనే ఆశ దేవునికి ఉంది. ఈరోజు ఆయన బిడ్డలమైన మనము ఈ ఆత్మ ఆయన దగ్గర చేరటానికి ఏది అడిగినా దేవుడు ఇస్తాడు. నమ్ముతారా? ఈ ఆత్మ ఆయన సన్నిధిలో చేరటానికి ఏది అడిగినా ఇస్తాడు. కానీ అదే సమయంలో అల్పమైనవి వ్యర్థమైనవి కోరితే దేవుడు అంగీకరించడు. నష్టకరమైనవి కోరితే దేవుడు అనుగ్రహించడు. మనం నమ్మాలండి, మనము పోగొట్టుకున్నవి, ఈ ఈ మాట ఎలా చెప్పాలంటే, మన పోగొట్టుకున్నవి అక్కర్లేదు దేవుడికి మనల్ని ఆశీర్వదిస్తానికి. అర్థమవుతుందా? మనం పోగొట్టుకున్నవి పోనే, దేవుడు మనం ఆశీర్వదిస్తానికి మన పోగొట్టుకుంది తిరిగి వస్తానే ఆశీర్వదిస్తాం కాదు. మనకి ఏది మిగిలి ఉందో అది చాలు, దాన్ని ఆశీర్వదిస్తాడు దేవుడు. మనం పోగొట్టుకునే పోనే అపవాది దోచుకున్నా కూడా దేవుడు అంటున్నాడు, నీకు ఏది మిగిలి ఉందో అది చాలు, దాన్ని నేను ఆశీర్వదిస్తాను, నీ సమస్యను తీరుస్తాను, నీకు కావాల్సిన జవాబును అనుగ్రహిస్తాను. అక్కడ చూస్తాము, ఆ స్త్రీ ఎలీషా ప్రవక్త దగ్గర వచ్చి అడిగిన వెంటనే ఆయన అడిగిన ప్రశ్నకి జవాబు ఇచ్చింది.